కను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంత ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంత వరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే కృష్ణ ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ దట్ ఈ టేకింగ్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా పల్పింగ్ వరకు ఐటీబీఎస్ కు ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ప్యాకేజింగ్ మనం జీసీసీ వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్

బిగ్ బ్రాంచ్ లైక్ టాటా ఆల్సో సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి వాళ్ళు కూడా మనకు